గ్రేటర్ పరిధిలో అత్యధికంగా నీటి బిల్లులు వసూలయ్యే ప్రాంతాలపై వాటర్ బోర్డు ప్రత్యేక దృష్టి పెట్టింది. ఆయా ప్రాంతాల్లో ప్రస్తుతం ఉన్న మీటర్ల స్థానంలో స్మార్ట్ మీటర్లు బిగించాలని అధికారులు నిర్ణయించారు. ఇవి ఆటోమేటిక్గా బిల్లులు జనరేట్ చేస్తాయని, ట్యాంపరింగ్ చేసే అవకాశం కూడా ఉండదంటున్నారు. దీంతో సరఫరా చేసిన నీటికి వంద శాతం బిల్లులు వసూలు చేయవచ్చంటున్నారు.
గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మంచినీటి వృధాకు చెక్ పెట్టేందుకు మరిన్ని చర్యలు తీసుకుంటోంది సర్కార్. ట్యాంపరింగ్ చేసి వాటర్ వాడకుండా ఉండేందుకు వాటర్ బోర్డ్ స్మార్ట్ మీటర్లను బిగించనుంది. ప్రస్తుతం మీటర్ల స్థానంలో వీటిని ఉపయోగిస్తారు. ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారి నుంచి కనెక్షన్ ఛార్జీలతో పాటు మీటర్ ఛార్జీలు కూడా తీసుకుంటున్నారు. ఐదు వేల కనెక్షన్లకు సంబంధించి మీటర్లకు అధికారులు ముందే డబ్బులు తీసుకున్నారు. అన్ని ఏరియాలతో పోలిస్తే I T corridor, Kondapur, Gachibowli, Nanakramguda, Madhapur, Narsingi, Miyapur, Serilingampally వంటి ప్రాంతాల్లో బిల్లులు వంద శాతం వసూలవుతున్నాయని, పదమూడు లక్షల ఎనభై వేల కనెక్షన్ల నుంచి బోర్డుకు నెలకు వంద కోట్లు వస్తే ఒక్క I T corridor నుంచి ఎనభై కోట్లు వసూలు అవుతున్నాయని అంటున్నారు. అలాగే ఈ ప్రాంతాల్లో భారీ నిర్మాణాలు పెరుగుతున్నాయని, సింగిల్ విండో సెల్ కు కొత్త కనెక్షన్ల కోసం వస్తున్న దరఖాస్తుల్లో అధిక శాతం వెస్ట్ సిటీ నుంచే ఉంటున్నాయని చెప్తున్నారు అధికారులు. అందుకే స్పెషల్ ఫోకస్ పెట్టామని స్పష్టం చేస్తున్నారు. వెస్ట్ సిటీలోని ఆయా ప్రాంతాల్లో మల్టీ స్టోర్డ్ బిల్డింగ్స్, కమర్షియల్ కనెక్షన్లకు స్మార్ట్ మీటర్లను అమర్చాలని అధికారులు నిర్ణయించారు. ఇవి అల్ట్రాసోనిక్ జీఎస్ఎం టెక్నాలజీతో పనిచేస్తాయి. వీటి కోసం పలు కంపెనీల నుంచి ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ కోసం టెండర్లను ఆహ్వానించారు. మొదటి విడతగా ఆరు వేల మీటర్లను కొనాలనుకుంటున్నారు. ఈ మీటర్లను సరఫరా చేసే సంస్థలు వాటిని బిగించడంతో పాటు నిర్ణీత కాలపరిమితి వరకు బిల్లింగ్ రైజ్ చేయడంతో పాటు మీటర్ల మెయింటెనెన్స్ చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతం నెల నెలా బిల్లులను మాన్యువల్ గా అందజేస్తుండగా స్మార్ట్ మీటర్లు పెట్టాక హెడ్ ఆఫీసులోని డాష్ బోర్డు నుంచి రీడింగ్ చూసి నేరుగా బిల్లులను జనరేట్ చేయొచ్చు. రాబోయే కాలంలో ఔటర్ రింగ్ రోడ్ అవతల కూడా నీటి సరఫరా చేసేందుకు ప్రపోజల్స్ వస్తుండటంతో ఈ కొత్త మీటర్లను ఉపయోగించుకోవాలని అధికారులు భావిస్తున్నారు.